తిరుపతిలో రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పర్యటించారు. ఈ మేరకు ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత తిరుపతి అలిపిరి డిపోలో నూతనంగా 2 బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ప్రధానంగా అన్నమయ్య జిల్లాలో పెద్దిరెడ్డి భూదందాపై ఆయన ధ్వజమెత్తారు. మదనపల్లి ఘటనలో తప్పు ఎవరు చేసినా శిక్ష తప్పదని అన్నారు. పెద్దిరెడ్డిని ఏ అదృశ్య శక్తి కాపాడలేదు అంటున్న ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో మా ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్.
ఏదైతే పర్యటన నిమిత్తం ఇప్పటికే రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి ఏదైతే మండిపల్లి రాంప్రసాద్ గారు అయితే తిరుపతికి చేరుకున్నారు. ముఖ్యంగా తిరుపతిలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించి ఆయన అయితే మన ముందున్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఈరోజు మీరైతే శ్రీవారి దర్శనానికి మొదటిసారిగా వచ్చారు. ముఖ్యంగా అంటే మంత్రిగా ఇలా రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
ముఖ్యంగా ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర ఒకటే మొక్కున్నాం, ఏ ప్రజలైతే నన్ను ఎమ్మెల్యే చేశారో, ఏ ప్రజలైతే రాష్ట్ర మంత్రిగా హోదా ఇచ్చారో, ఈ అన్నిటికీ సమానంగా పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారు అత్యంత చిన్న వయసులోనే నాకు ఈ రెండు జిల్లాల నుంచి ఒకే మంత్రి ప్రాతినిధ్యం అయితే అది కూడా మంత్రి పదవి ఇచ్చారు. దాంట్లో కూడా ఏపీఎస్ఆర్టీసీ ఉన్న ట్రాన్స్పోర్ట్ అయితేనేం, స్పోర్ట్స్ అయితేనేం, యూత్ అఫైర్స్ అయితేనేం ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏదైతే బాధ్యత నా పైన పెట్టారో తూచా తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పనిచేసేదానికి నేను ముందుకెళ్తున్నా. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో చాలా వ్యవస్థలు నిర్వీర్యమైపోయినాయి. అప్పుడున్న అలసత్వం వల్ల ప్రజలు పడని కష్టాలంటూ ఏం లేవు. మా వంతుగా ఉడతా భక్తిగా తప్పకుండా ప్రజలకు మెరుగైన సేవలు అందించేదానికి ఎంతవరకైనా వెళ్తాం, ఏదైనా చేస్తాం.
అంటే సార్ ముఖ్యంగా మీరు అన్నమయ్య జిల్లా మంత్రిగా ఉన్నారు. ప్రధానంగా చూస్తే ఏదైతే అన్నమయ్య జిల్లాలోనే పెద్దిరెడ్డి భూ బాధితులు భారీ స్థాయిలో ఉన్న పరిస్థితి, అంటే ప్రధానంగా వారికి ఏ భరోసా ఇవ్వబోతున్నారు? ముఖ్యంగా పెద్దిరెడ్డిపై ఏదైనా చర్యలు తీసుకోబోతున్నారు?
ముఖ్యంగా నిన్న ఒక్కరోజు పొద్దున్నే 8 గంటలకు మొదలుపెట్టి సాయంత్రం 8 గంటల వరకు పుంగనూరు నియోజకవర్గంలో ఈయన 25 సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించిన ఏరియాలో ఒక మంత్రిగా నేను పర్యటించడం జరిగింది. మీడియా వాళ్ళు మీకు అందరికీ తెలుసండి, ఇదేదో మేము డబ్బులు ఇచ్చి దండలు వేయించుకోవడం, వెహికల్స్ పెట్టలేదు. ఎక్కడికి వెళ్తున్నా కూడా వందలాది మంది వచ్చి ఆహ్వానం పలికారు చిన్న చిన్న గ్రామాల్లో. అలాగే ఎక్కడ చూసినా రిప్రజెంటేషన్స్ వస్తున్నాయి. ఆ పేపర్ చూస్తానంటే అన్ని రెవెన్యూ ఇష్యూసే ఉన్నాయి. అంటే ఒకసారి అర్థం చేసుకోవాలా, మన తాతలు తండ్రులు ఇచ్చిన భూములకు ఆ ప్రభుత్వం యొక్క నాయకుల యొక్క పెత్తనం మీద మాకు అర్థం కావడం లేదు. ముఖ్యంగా మైనింగ్ సిస్టమ్ అనుకోండి, రెవెన్యూ సిస్టమ్ అనుకోండి, గత 5 సంవత్సరాల్లో కూనీ చేసినారు. ఎందుకంటే ఎవరైతే బాగుపడుతున్నారో వాళ్ళ దగ్గరికి పోయి భూములు లాక్కున్నారు. ఎవరైతే కంపెనీలు యాజమాన్యాలు ఎక్కడైనా మైనింగ్ చేస్తూ ఉంటే వాళ్ళని బెదిరించి వాళ్ళ అనుయాయులపై పెట్టుకున్నారు. ఇప్పుడు మేము ఒక గౌరవమైన అధికార పార్టీ సభ్యులుగా వెళ్తూ ఉంటే వందలాది ఫిర్యాదులు వస్తున్నాయి. ఆ ఫిర్యాదులు చూస్తా ఉంటే ఎక్కడ చూసినా ఇదే సమస్య ఉంది. కాబట్టి నీతి నిజాయితీగా మేము ఒకటే చెప్తున్నాం, మాకు ఏం మేర్బానీ అవసరం లేదు. ఆ రోజు వాళ్ళు చేసిన తప్పులకు ఆ భగవంతుడు అనేవాడు ఉంటే తప్పకుండా శిక్ష వేస్తాడు. ఎందుకంటే ఇన్ని వేలాది కుటుంబాల యొక్క కన్నీళ్లు కారణమైన మిథున్ రెడ్డి అయితేనేం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితేనేం, అలాగే ద్వారకనాథ్ రెడ్డికి అయితే తగిన గుణపాఠం చెప్పేదానికైతే ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అంటే ప్రధానంగా ఏదైతే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడైతే పూర్తిగా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుగా ఉన్నప్పుడు చంద్రబాబు గారినే అరెస్ట్ చేసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అధికారులు కావచ్చు, ఇప్పుడు మాత్రం పెద్దిరెడ్డిపై ఎటువంటి కేసులు నమోదు చేయటం లేదని ప్రధానంగా ఒక అదృష్ట శక్తే కాపాడుతోందని చెప్పేసి ఆరోపణలు వస్తున్న పరిస్థితి, దీనికి మీరేమంటారు?
ముఖ్యంగా ఇది తప్పండి. పోలీసులంతా చెడ్డవాళ్ళు కాదు. ఒక వ్యవస్థలో ఎవరో 10 మంది అధికారులు తప్పు చేసినంత మాత్రాన ఆ వ్యవస్థను తప్పులు పడ్డం చాలా తప్పు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అరెస్టు వెనకాల ఉంటే కొందరు అధికారులు ఉండొచ్చు తప్పక, టోటల్ ఎంటైర్ సిస్టంలో ఉండే పోలీసులతో పాత్ర అంతూ ఉండదు. ముఖ్యంగా ఆ రోజు సంఘటన గురించి నిన్న రోజుడికేమో సుమారు 1 year అయిపోయిందండి. ఆ తప్పు చేశాడు కాబట్టి 11 సీట్లు దక్కాయి ఆయనకు. ఆ తప్పు చేయకపోతే ఇంకా 10 11 ఎక్కువ వచ్చేటియేమో. మేము ఆయన ఏదో చేసినాడని చెప్పి మేము టిట్ ఫార్ టాట్ అనే పద్ధతులు లేము. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారండి, వాళ్ళు తప్పు చేశారు, ఈరోజు ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్పారు. అదే వాళ్ళు వేసిన బాటల్లో మనం నడిచేదొద్దు. తప్పకుండా ప్రజలు ఏదైతే కూటమి ప్రభుత్వానికి ఒక మంచి అవకాశం ఇచ్చినారో మనం సన్మార్గంలో పనిచేద్దాం. వాళ్ళు చేసిన తప్పులు చట్టపరంగా రుజువు చేసి ఏవైతే వాళ్ళకు పడలో శిక్షలు పడేదానికి చర్యలు తీసుకుందామని చెప్పడం తప్పక ఏదో వెనకాల శక్తి ఉందనేది అవన్నీ అబద్ధాలు. ఎందుకంటే ఇవన్నీ కల్పితాలు. ఎవరో ఒకరిని ఈరోజు అరెస్ట్ చేయలేదంటే రేపో 10 రోజులకు ఇంకా బలమైన ఆధారాలతో అరెస్ట్ చేస్తాం తప్పక ఎవరైతే దీంట్లో నుంచి తప్పుకునే పరిస్థితి అయితే లేదు.
అంటే సార్, ప్రధానంగా గత ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసినటువంటి రోజా కావచ్చు, మిగతా వాళ్ళు అంటే ఇప్పటికే విదేశాలు తిరుగుతూ ఇట్లా వాళ్ళు తిరగడంపై దీనికి మీరేమంటారు? ముఖ్యంగా రోజా అయితే ప్యారిస్లో తిరుగుతున్నట్లు ఇప్పటికే ఫోటోలు అయితే చక్కర్లు కొడుతున్న పరిస్థితి, దీనికి మీరేమంటారు?
సార్, రోజా ప్యారిస్లో తిరిగితే పిఠాపురంలో తిరిగితే మాకు ఎందుకు సార్? కావాలంటే ఎలన్ మస్క్ స్పేస్కు పెట్టినాడు రాకెట్, ఆడికి పొమ్మనండి, స్పేస్కి పొమ్మనండి, మాకు అవన్నీ అవసరంలే. నిజంగా రోజా ఆడుదాం ఆంధ్రాలో తప్పు చేసింటే జైల్లో వేస్తాం అంతే తప్పక ఆయన ఫ్యామిలీతో ఎక్కడన్నా పోయినా ఆయన పర్సనల్ ఇష్యూ, దాని మీద నేను కామెంట్ చేయను. నీతి నిజాయితీగా మేము ఒకటే చెప్తున్నాం, ఆ కాలంలో ఆ ప్రభుత్వంలో బీద పిల్లల యొక్క డబ్బులు తినేసింటే రోజా కానివ్వండి కానీ ఆ శాఖలో ఎవరినైనా వదిలే పరిస్థితి అయితే లేదు. ఇంకా పర్సనల్ విషయాలు కూడా ఆ ప్రభుత్వం కాబట్టి మేము మంత్రము అప్పుడున్న గుట్కా బ్యాచ్ వాళ్ళ కాబట్టి మేము మాట్లాడము. ఎందుకంటే మా ముఖ్యమంత్రి మాకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు, ఎవరి పర్సనల్ లైఫ్లో అయితే మేము ఇన్వాల్వ్ కామండి. రైట్,
ఇది పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే ఇక్కడికి వస్తున్నటువంటి అంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాలు కావచ్చు. మరోవైపు రాష్ట్ర మంత్రిగా పనిచేసినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి ఆరోపణలకు సంబంధించి ఏదైనా పూర్తి స్థాయిలో నిరూపణ అయితే ఖచ్చితంగా ఆయనకి శిక్ష పడేలా చేస్తామని చెప్పేసి ఒకటే చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ అరుణ్తో సునీల్, Prime9 News, Tirupati నుండి.
టీటీడీ ఉద్యోగాల పేరుతో నయాదందా.